అందరికీ నమస్కారం. వీడియో ఫస్ట్ సారి చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మంచి మంచి టెక్నికల్ సంబంధించిన వీడియోస్ అయితే వస్తాయి. ఈ కాంబినేషన్లో ఇలా ఆకుముడత సమస్య ఉన్నా కూడా మొత్తం కంట్రోల్ అవుతుంది. సో మీరు చూసినట్లయితే మిరపలో ఒక ఎకరం డోస్ చూడవచ్చు మీరు. ఫిప్రోనిల్ 5% EC, దాంతో ఫిప్రోనిల్ 5% SC, అదేవిధంగా ఎసిపేట్ 75% SP, ఈ రెండు కాంబినేషన్లో ఆకుముడత సమస్యకు సమర్థవంతంగా పనిచేస్తుంది. చాలా శక్తివంతమైన కెమికల్ అని చెప్పవచ్చు. తెల్లదోమ, పచ్చదోమ, పేను, సన్న పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. తామర పురుగు, నల్లి కూడా కంట్రోల్ అవుతుంది. కాబట్టి మొక్క పై ముడత, కింది ముడత మొత్తం కూడా కంట్రోల్ అయ్యి న్యాచురల్గా రావడానికి అయితే చాలా వరకు బాగా పనిచేస్తుంది. అదేవిధంగా చుట్టూ చూడవచ్చు మీరు, సైడ్ కొమ్మలు కూడా బాగానే వస్తుంది. ఒక ఎకరానికి ఎసిపేట్ వచ్చేసి 10 ట్యాంకులు చేసుకోవాలి. 8 నుంచి 10 ట్యాంకులు చేసుకోవచ్చు. 250 గ్రాములు సరిపోతుంది. అదేవిధంగా ఈ ఆదమా కంపెనీ వారి ఫిప్రోనిల్ 5% SC కూడా ఒక ఎకరానికి 250 ml అయితే సరిపోతుంది. 10 ట్యాంకులు కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇది తామర పురుగు, ముఖ్యంగా ఆకుముడత సమస్యను కంట్రోల్ చేస్తుంది. ఇది ఈ ఎసిపేట్ అనేది రసం పీల్చే పురుగులను నివారణ చేస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, చాలా రకాల సన్న పురుగులను కూడా కంట్రోల్ చేస్తుంది. ఎసిపేట్ అనేది అన్ని రకాల రసం పీల్చే పురుగులను, ఎగిరే పురుగులను సమర్థవంతంగా నివారణ అయితే చేస్తుంది. ఈ రెండు రకాల కాంబినేషన్లో మీరు మందు పిచికారీ చేసుకోవడం వల్ల చాలా వరకు ఉపయోగం ఉంటుంది. మిరప పంటలో మంచి గ్రోత్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ముడత సమస్య కంట్రోల్ అవుతుంది. రసం పీల్చే దోమ కానీ, పేనుబంక కానీ, తామర పురుగు మొత్తం కూడా కంట్రోల్ అవుతుంది. సో మీరు ఈ రెండు కాంబినేషన్లో మందు పిచికారి చేసుకోండి. రెండో స్ప్రింగ్ కానీ, మూడో స్ప్రింగ్ కానీ, నాలుగో స్ప్రింగ్ కానీ మీరు పిచికారి చేసుకున్నట్లయితే చాలా చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే మిరపలో ఇటువంటి సమస్య గమనించినప్పుడు, మీరు ఆకుముడత సమస్య గమనించినప్పుడు ఈ మందుని పిచికారి చేసుకోవచ్చు. అదేవిధంగా గ్రోత్ మందు పిచికారి చేసిన తర్వాత కూడా ఈ విధంగా మీరు పిచికారి చేసుకోవడం వల్ల చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే వస్తున్న లేత ఎగురు ఆకుముడత సమస్యగా మారకుండా అయితే బాగానే పనిచేస్తుంది. ఎందుకంటే మిరపలో సమస్య ఇప్పుడు ఎక్కువగా ఆకుముడత సమస్య ఉంటుంది కాబట్టి దీని కాస్ట్ చూసినట్లయితే 500 రూపాయల్లో మీకు ఒక స్ప్రేయింగ్ అవుతుంది. కాబట్టి మీరు సకాలంలో మీరు పిచికారి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మిరపలో ఫస్ట్ గడ్డి సమస్య లేకుండా చూసుకోవాలి. అంతరకృషి చేసుకున్న తర్వాత మొక్కకు కాంప్లెక్స్ చేసిన తర్వాత పై మందు పిచికారి చేసుకోవాలి. అది కూడా నీళ్ళ తడి కట్టిన తర్వాత మాత్రమే మందు పిచికారి చేసుకున్నట్లయితే మందు బాగా పనిచేస్తుంది. ఈ కాంబినేషన్ రెండు కూడా బాగానే పనిచేస్తున్నాయి, రైతులు పిచికారి చేసుకోవచ్చు. సో మేము కూడా పిచికారి చేస్తున్నాం కాబట్టి మీకు ఈరోజు వీడియో ద్వారా మీకు చూపించడం జరిగింది. సో చూసినట్లయితే ఈ రెండు కాంబినేషన్లో మందు పిచికారి చేయడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మొక్క తడిసే విధంగా పిచికారి చేసుకున్నట్లయితే బాగా పనిచేస్తుంది. అది కూడా మనం నీళ్ళ తడి ఇచ్చిన తర్వాత మాత్రమే మందు పిచికారి చేస్తున్నాము. మీరు గమనించినట్లయితే అర్థమవుతుంది. సో ఈ విధంగా అయితే మొక్క ఉంది. ఇంకా ఈ కనిపిస్తున్న ఈ గజ్జి ముడత అంతా కూడా ఈ దీంతో కంట్రోల్ అవుతుంది. సో ఇటువంటి మిరప తోటకు మీరు పిచికారి చేసుకున్నట్లయితే బాగానే ఉపయోగపడుతుంది. సకాలంలో గుర్తించి మొదటి దశలోనే మందు పిచికారి చేసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఎక్కువ సమస్య తీవ్రత పెరిగినప్పుడు పిచికారి చేసుకున్నట్లయితే అంతగా ఉపయోగం ఉండదు.